హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇక చూడండి ఆమ్లెట్ ఎంత చిన్నగా ఉంది. 3 ఎగ్స్ పోస్తే ఈ పెనం ఎంత పెద్దగా ఉందో అంత పెద్ద ఆమ్లెట్ అయ్యేది. ఇక ఇప్పుడైతే 2 ఎగ్స్ పోసినా అంత చిన్నగా అయిపోయినాయి. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, అందుకని ఎగ్స్ కూడా చిన్నగా వస్తున్నాయి అన్నమాట. ఇక అందుకనే ఎగ్స్ కొంచెం పెద్ద సైజు ఉంటే మంచిగా ఆమ్లెట్ కానివ్వండి, ఎగ్ ఉడకబెట్టుకున్నా పెద్దగా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా చూడండి ఆమ్లెట్ అయితే వేశాను. ఇక ఈరోజు ఏం చేయాలంటే నేను పోపు వేయాలని చూస్తున్నా. పోపు వేసే కంటే ముందు మరి ఏం పోపు వేస్తున్నా, ఎందుకోసం పోపు వేస్తున్నా అదంతా కూడా ఈ వీడియోలో చూడండి మీరు. ఇంకా పోపు అయితే పెడుతున్నా. ఇక పోపుకైతే జీలకర్ర, ఆవాలు, మనం మెంతులు అన్నీ వేస్తాం కదా, ఇంక అన్నీ వేసి మంచిగా ఈ పోపు ఎప్పుడు చల్లగా అవుతుంది, ఎప్పుడు మంచిగా అన్నం తినాలా అని వెయిట్ చేస్తున్నాం అందరం అయితే. ఎందుకంటే చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు మనం, అంత స్పెషల్ అన్నమాట. ఇక పోపు చల్లగా కావాలి కదా, ఎల్లిపాయలు అయితే బాగానే ఒలిచిన. ఇక చూడండి మంచిగా రోట్లో దంచిన. ఎప్పుడైనా ఇట్లా రోట్లో దంచేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది ఎల్లిపాయ ముద్ద. ఎందుకంటే మిక్సీలో వేసే వరకు మొత్తం మెత్తగా అయిపోతుంది, అసలు అది అంతగా వేసినట్టు అనిపించదు నాకైతే. ఇక ఎప్పుడన్నా ఇట్లా మీరు పచ్చళ్ళకైతే ఇట్లనే వేయండి తప్పకుండా. ఇక ఛాయ్ అయితే చిక్కగా మంచిగా టీ పెట్టుకున్నా తాగుతున్నా. ఎందుకంటే టీ పెట్టడం ఇంకా అప్పాలు ఇక అయిపోయడానికి వచ్చినాయి. ఈ సకినాలు ఉన్న రోజులు మనం ఎవ్వలమైనా ఛాయ్ తొందరగా తాగుతాం. ఎవ్వలమైనా అంటే మరి మీకు ఇష్టం ఉందో లేదో వేసుకోవడం, నాకైతే మస్తు ఇష్టం. ఎందుకంటే ఏ అప్పాలు ఉన్నా కానీ ఇట్లా టీలో వేసుకుంటుంటాను. అలా వేసుకొని తింటే నాకు బాగా నచ్చుతుంది అన్నమాట, చాలా ఇష్టంగా తింటాను. అందుకనే టీలో ఇలా అప్పాలు వేసుకొని టీ తాగడం. అందుకని ప్రతిరోజు ప్రొద్దున్నే టీ పెడతాను. ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ మళ్ళీ చేయాలి, సకినాలు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా కూడా మనకు గారెలు సకినాలు ఏదున్నా కూడా మనకైతే ఇది స్నాక్స్ లాగా పనికొస్తుంది. ఇక జాక్సీ గాడు చూడండి, అగో ప్రేమ చేయాలి వాడికి. అగో మనం చేయకుంటే మన చేతిని ఇట్లని మరీ ప్రేమ చేయించుకుంటాడు. ఎంత ఎంత క్యూట్ ఫీల్ ఉన్నవాడైతే వాడికి ఏముంది, మంచిగా తినుకుంటా హాయిగా వచ్చి ఇలా కూర్చుండి ఇక ప్రేమ చెయ్యి అని అంటాడు, ఆడుకుంటుంటాడు. అగో చూడు, అగో చేతి ఎట్లా అంటుండు చూడండి మీరే. వేస్ట్ ఫెలో జాక్సీ బేబీ, ముద్దుల జాక్సీ గాడు అన్నమాట. చాలా అల్లరి అల్లరి చేస్తాడు జాక్సీ గాడు. ఇంకా వాడితోనే టైం గడిచిపోతుంటది అన్నమాట. ఎంతైనా జాక్స్ ఉంటే చాలా హ్యాపీ. ఇక పోపు అయితే చల్లారింది. ఇక అందులో ఏమేస్తున్నానంటే ఇక చూడండి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఆవాలు జీలకర్ర పొడి అన్నమాట. అవి రెండు కూడా కలుపుతున్నాను. ఎందుకంటే మనం పోపు వేసేటప్పుడు నూనె చల్లారినాకనే వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. అందుకని వేడిగా నూనె ఉండంగా అస్సలు వేయద్దు. ఇక మంచిగా కలుపుతున్నాను, ఎందుకంటే బ్రౌన్ కలర్ వచ్చేసాయి వెల్లిపాయలు గిట్ట. ఇక కారపొడి ఏంది ఇట్లా వస్తుంది అనుకుంటున్నారా? ఇక ఉన్నదే కొంచెమే ఉందనిలా, నేను వేసేటివి కూడా మీరు చూస్తారు అసలు ఎంత ఏమేస్తున్నానో. ఇక అందుకని కొంచెం ఉంటే ఆ కొంచెం మట్టుకు పోస్తున్నా అన్నమాట. ఇదంతా కూడా ఏమంటారు ప్రాణం ఆగక తొందరగా చేస్తున్నా అన్నమాట.
ఉన్న కాడికైతే కారపొడి పోసి కలిపిన మంచిగా. ఇక కలిపిన తర్వాత ఇక ఎప్పుడెప్పుడు పోపేస్తామా, ఎప్పుడు తిందామా అని చూస్తున్నాం, ఎందుకంటే అంత స్పెషల్ మరి. ఇక చూడండి జాడీలో మీరు చూస్తున్నారు, ఇగో ఇదేనండి స్పెషల్. ఇక ఎంత ముద్దుగున్నాయో ఎల్లో కలర్తోని నిమ్మకాయలు. ఎన్నడు కోసేసిన అనుకున్నారు, నిన్న కాక మొన్ననే కోసేసిన, నిన్ననే కాక మొన్ననే కోసేసిన. కానీ ఎప్పుడెప్పుడు నిమ్మకాయ పచ్చడి పెట్టి పోపేసుకొని తినాలా అనిపిస్తుంది అన్నట్టు. ఇక అందుకనే ఇవి పోపేస్తున్నాము. ఇక నేను ఏమనుకుంటున్నా అంటే ఒక 3 కాయలు తప్పకుండా వేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఊరలే కదా కాయ, ఇంకా మంచిగా ఊరిన తర్వాత పోపేస్తే ఒక నెల తర్వాత అప్పుడు మంచిగా ఉంటుంది అన్నమాట పచ్చడి. అందుకనే తొందరగా వేస్తున్నా. ఇక 3 కాయలు వేస్తున్నా. మీరైతే మీరు కూడా ఇట్లా మీకు సమ్మర్ కనుక నిమ్మకాయ పచ్చడి తప్పకుండా పెట్టుకోండి. ఇంకా సీజన్ కనుక తొందరగా కోసేయండి. అట్నే మన వీడియోకు లైక్ ఇచ్చి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక 3 కాయలతో పోపేసిన. ఇందులోకి నేను ఇక ఎప్పుడెప్పుడు ఎట్లుందా అనుకుంటున్నాం కదా, టేస్ట్ చేయాలనుకుంటున్నా. ఇవాళ ఏం కూర వండినా అనుకుంటుండ్రు, పప్పు అయితే చేసినాం. పప్పులో నిమ్మకాయ తొక్కు మస్తు ఉంటుంది కదా. ఇక అన్నం పెట్టుకున్నా. ఇక ఏంటంటే పప్పులో నిమ్మకాయ వక్కేసుకొని తింటే ఇంకా రుచే వేరు, చాలా బాగుంటుంది. అందుకనే నేను మార్నింగ్ నుండి ఎప్పుడెప్పుడు ఈ 3 నిమ్మకాయలు పోపేయాలా అని చూస్తున్నా. తొక్కు అయితే ఖతర్నాక్ ఉంది, ఏంటంటే మస్తు రుచిగా ఉంది. ఎంత తొందర తొందరలో పెట్టినా కూడా మస్తు రుచిగా ఉంది. ఇక నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఇక అట్లా ఉందన్నమాట. ఇక పప్పులో నిమ్మకాయ తొక్కేసుకుని తింటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకెవరన్నా మీరు నిమ్మకాయలు కోసేయని వాళ్ళు ఉంటే తప్పకుండా పోయి మార్కెట్లో తెచ్చుకొని నిమ్మకాయలు కోసి నిమ్మకాయ పచ్చడి పెట్టుకోండి. Thank you.